Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. అంతా బాగున్నారు కదా? దేవుని కృప ఎప్పుడు మీకు తోడుగా ఉన్నది. ఆయన కృప నిరంతరము మీ మీద ఉన్నది. ఈరోజు జ్ఞానయుక్తమైన మాటలు సామెతల గ్రంథం 8వ అధ్యాయం 14వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చూసినట్లయితే, తమ ప్రవర్తనను కనిపెట్టియుండుట వివేకుల జ్ఞానమునకు లక్షణము, మోసకృత్యములే బుద్ధిహీనులు కనుపరుచుట మూఢత. సో మనం దేవుని యొక్క వాక్య భాగంలో నుంచి మనం చూస్తూ ఉన్నప్పుడు ఇక్కడ బుద్ధిమంతులకి బుద్ధిహీనులకి, లేదంటే వివేకులకు బుద్ధిహీనులకు ఉన్న వ్యత్యాసాన్ని మనకి వాక్య భాగంలో తెలియజేయబడుతూ ఉంది. బుద్ధిమంతుని జ్ఞానము తన మార్గాన్ని తెలుసుకోవడమేనంట. తను ఎలా ప్రవర్తిస్తూ ఉన్నారో, తన మాటలు ఎలా ఉంటూ ఉన్నాయో, తన నడక ఎలాగుందో స్వపరీక్ష అనమాట. వివేకవంతులు స్వపరీక్ష చేసుకుంటూ ఉంటారు, తమను తాము కనిపెట్టుకుంటూ ఉంటారు. బుద్ధిమంతుని జ్ఞానము తన మార్గాన్ని తెలుసుకోవడమే. కానీ మూర్ఖులు మూఢత్వము, మోసపూరితము. వారు మోసం చేస్తారు మనుషుల్ని. వాళ్ళు తప్పు చేస్తున్నారని వాళ్ళకి తెలుసు, కానీ మనుషుల్ని మోసం చేస్తూ ఉంటారు. అదే జ్ఞానులకి మూఢులకు ఉన్న వ్యత్యాసము అక్కడ కనబడుతూ ఉంది. వివేకవంతులు తను ఎక్కడైనా తప్పటడుగేస్తున్నారా, తన మాటల్లో కానీ, ప్రవర్తనలో కానీ, ప్రేమలో కానీ, చేసే పనుల్లో కానీ ఎక్కడైనా తప్పు వస్తుందేమో అని స్వపరీక్ష చేసుకుంటూ ఉంటారు. బుద్ధిహీనులు వాళ్ళు తప్పు చేస్తున్నామని తెలుసు, కానీ తప్పు కానట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. నేనేం తప్పు చేయలేదు అన్నట్టుగా వాళ్ళను వాళ్ళు మోసం చేసుకుంటూ ఉంటారు. ఇతరులను కూడా మోసం చేయాలని చూస్తూ ఉంటారు. సో అంచేతే దేవుని వాక్యం చెప్తున్న మాట, మనము వివేకవంతులుగా ఉండాలని. వివేకవంతులుగా ఉండి వారు మంచి కార్యాలు, మంచి నిర్ణయాలు, వాళ్ళు ఏదైనా ఎన్నుకోవలసి వచ్చినా మంచి దాన్ని, అంటే భవిష్యత్తును గురించి ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వారి యొక్క ఎంపికలో కూడా పర్యవసానాలకు జాగ్రత్తగా, అంటే ఇతరులకు ఏ విధంగా కష్టం కలిగించకుండా తమకు తాము మంచిగా ఉంటూ ఇతరులకు కూడా మంచిగా ఉండేటట్టుగా వివేకవంతుల యొక్క జ్ఞానము ఉంటూ ఉంది. వారు అంటే సడన్గా వాళ్ళు డెసిషన్స్ మార్చుకోవడం అలాంటిది ఉండదు. వాళ్ళు జ్ఞానయుక్తంగా ఆలోచిస్తూ ఉంటారు, జ్ఞానయుక్తంగా మాట్లాడుతూ ఉంటారు. వారు వారి దిశను, వారు ప్రయాణాన్ని వారు గుర్తించుకుంటూ ఉంటారు.
మూర్ఖులు వారి యొక్క మూర్ఖత్వం దానికి విరుద్ధంగా ఉంటుంది. మూర్ఖుడు మూర్ఖత్వాన్ని మోసంగానే వర్ణిస్తూ ఉంటారు. దాని అర్థం ఏంటంటే వారు చేసే పని నిజాయితీ ఉండదు, యథార్థత ఉండదు, ప్రతి విషయంలో కూడా మోసమే కనబడుతూ ఉంటుంది. వానికి ఒక సరైన అవగాహన ఉండదు. ఒక పని లేదంటే వాళ్ళ యొక్క క్రియలు వారు తెలుసుకోరు. నేను ఇది చేస్తూ ఉన్నాను, ఎదుటివారికి ఎంత బాధాకరంగా ఉంటుందో అన్న విషయము ఆలోచనే వారికి ఉండదు. తనకిష్టమైన దారిలో తను వెళ్ళడమే తనకి ఆ ఉద్దేశాన్ని వాళ్ళు కలిగి ఉంటారు. కానీ రెండు విపరీతమైన విభేదాలుగా కనబడుతూ ఉన్నాయి. వివేకవంతుడి ఆలోచనాత్మకంగా మరియు వివేచనాత్మకంగా వారు చేసే ప్రతి పని కనబడుతూ ఉంటే, మూర్ఖుడు మోసపూరితంగా మూర్ఖపు ప్రవర్తనతో ఎవరిని ఎలా మోసం చేద్దామా అన్నట్టుగా మూర్ఖుడు ఉంటూ ఉంటాడు. కాబట్టి సామెతలు ఎప్పుడు కూడా ఒక లైను మంచిగా ఉంటుంది, ఒక లైను విరుద్ధంగా ఉంటుంది. కానీ మనం చూసుకోవాల్సిన విధంగా మంచిని మనం చేపట్టాలి. ఇక్కడ వివేకవంతుల వంటి జ్ఞానాన్ని మనము కలిగి ఉండాలి. వాళ్ళ ప్రవర్తనను వాళ్ళు సరిచేసుకుంటూ ఉండాలి. ఒకళ్ళు మనకు చెప్పక్కర లేకుండానే వివేకవంతులు ఒకరితో చెప్పించుకోకుండా వారంతట వారే వాళ్ళ యొక్క తప్పిదాలు ఏమున్నాయో వాళ్ళ ప్రవర్తన దేవునితో మనం గడుపుతూ ఉన్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు మంచి చెడ్డ, ఏది మంచిది ఏది చెడ్డది మనకు తెలియచేస్తూనే ఉంటాడు. దేవునితో మనం గడిపేటప్పుడు పరిశుద్ధాత్మతో నింపబడుతూ ఉన్నప్పుడు మంచి మనస్సాక్షిని కలిగి ఉంటాం. కాబట్టి దేవునితో సహవాసం లేకుండా యాక్షన్ మాత్రం దేవునితో ఉన్నట్టు చేస్తే పరిశుద్ధాత్మ దేవుడు లోపల పనిచేయడు, ఆయన డైరెక్షన్ ఉండదు, అక్కడ మనస్సాక్షి శుద్ధి చేయబడదు, వారి ఇష్టానుసారంగా వారు ఉంటారు. సో అటు విధంగా కాకుండా వివేకవంతుడు ఏ విధంగా అయితే జ్ఞానము కలిగి తను తాను పరీక్షించుకుంటూ ఒక మంచి దారిలోనికి వెళుతూ ఉన్నాడో అటు విధంగా ఉండునట్లుగా దేవుని కృప మనకు తోడై ఉన్నది. ఆమేన్. ప్రార్థిద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడు మా యెహోవా పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం నాయన. ఈ సమయంలో ప్రభువా నాయన, వివేకవంతుల యొక్క జ్ఞానమును, బుద్ధిహీనుల యొక్క మూర్ఖతను మేము చూస్తూ ఉన్నాం. దేవా నాయన, వివేకవంతుల వంటి జ్ఞానమును మమ్మల్ని మేము పరీక్ష చేసుకుంటూ మరొకరు మమ్మకు చెప్పనవసరత లేకుండానే మమ్మల్ని మేము సరిచేసుకుంటూ ముందుకు సాగునట్లుగా మీ కృపను మీరు మాకు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. మోసకృత్యాలు చేస్తూ బుద్ధిహీనులుగా ఉంటూ మూర్ఖతను కనపరుస్తున్న బిడలకు కూడా నాయన వివేకవంతుల వంటి జ్ఞానాన్ని వారు గ్రహించినట్లుగా, వ్యత్యాసమును గ్రహించినట్లుగా, వివేకవంతులకుండే ఆ యొక్క ప్రభువ ఆ ఘనత నాయన మంచితనము బుద్ధిహీనులు గ్రహించి వారు కూడా మారుటకు నీ కృపనిచ్చి మీరు మహిమ తెచ్చుకోనండి. ప్రతి విషయంలో మీరు మాకు తోడై ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ సకల మహిమ ఘనత ప్రభావాలు మీకు అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. దేవుని కృప మీకు తోడై ఉన్నది. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.